అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహ్, అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, వస్సలాతు వస్సలాం అలా రసూలిహిల్ కరీం. అమ్మా బాద్, అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. యా అయ్యుహల్లజీన ఆమను తఖుల్లాహ హక్క తుకాతిహి వలా తముతున్న ఇల్లా వ అన్తుమ్ ముస్లిమూన్. రబ్బి ఇష్రహ్ లి సద్రి వ యస్సిర్ లి అమ్రి వహ్లుల్ ఉఖ్దతం మిన్ లిసాని యఫ్కహు ఖౌలి. రబ్బి జిద్ని ఇల్మా, రబ్బి జిద్ని ఇల్మా. అల్లాహుమ్మ ఫక్కిహ్నా ఫిద్దీన్. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్. గత కొన్ని రోజులుగా సమాధి శిక్షల గురించి, ప్రళయంలో మన ప్రవక్త గారు చూసిన కళ్ళలో చూసిన శిక్షల గురించి తెలుసుకుంటూనే ఉన్నాము. టుడే క్లాస్లో అసలు సమాధి యొక్క శిక్షకు కారణాలు ఏంటి, ఏ ఏ కారణాల వల్ల మనం సమాధి శిక్షల నుంచి మనం రక్షించుకోవచ్చు తెలుసుకుందాం ఇన్షాల్లా. అందరూ శ్రద్ధగా గ్రహించండి. నేను రిఫరెన్స్ చదువుతున్నాను. అంటే సమాధికి, అంటే సమాధిలో సమాధి శిక్షలు ఉన్నాయి అనడానికి ఒక హదీస్ అన్నమాట. అయితే ఆ హదీస్ని చదువుతున్నాను, జాగ్రత్తగా గ్రహించండి. హజరత్ అబ్దుల్లా బిన్ ఉమర్ రజియల్లాహు అన్హు కథనం, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు, నిశ్చయంగా సమాధికి ఒక నలుగుడు అనేది ఉంది. అంటే సమాధి నలుగుడు, సమాధి యాతన అనేది ఉంది. మీలో ఎవరైనా సరే సమాధి యాతన నుంచి రక్షించబడే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఒకవేళ అలా ఉంటే సఆద్ బిన్ ముఆజ్ తప్పకుండా రక్షించబడేవారే అని చెప్పేసి ఒక ఉదాహరణ తెలుపుతున్నారు అనమాట. సమాధి శిక్ష నుంచి సఆద్ బిన్ ముఆజ్ తప్పకుండా రక్షించబడేవారు, కానీ ఆయనకి సమాధి శిక్ష తప్పలేదు అని చెప్పేసి ఆయన యొక్క పేరుని ఇక్కడ ఉదాహరిస్తూ రిఫరెన్స్ ఇస్తున్నారు అనమాట. ఈ సమాధి యాతన శిక్ష అనేది చిన్నపిల్లలు కూడా ఉందంట. అర్థమవుతుందా? అంతేకాదు చిన్నపిల్లలు కూడా సమాధిలో నలిగిపోతారు. కనుక హజరత్ అనస్ బిన్ మాలిక్ రజియల్లాహు అన్హు కథనం, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రవచించారు, ఎవరైనా సరే సమాధి ఊపు నుండి, అంటే సమాధి యొక్క యాత్ర నలుగురు నుంచి రక్షించబడే వాళ్ళు ఉంటే ఆ యొక్క పసివాడు కూడా రక్షించబడేవాడే అని. ఆ యొక్క పసివాడి యొక్క పేరు ఇక్కడ నమోదు చేశారు, అల్ మోజముల్ ఔసత్ లిల్ తబ్రాని. అతను ఒక చిన్న బాలుడు. ఆ బాలుడు కూడా సమాధి యొక్క యాతనకు గురి కాబడ్డాడు. ఇక్కడ అది అలాగే ఉంది. అల్హమ్దులిల్లాహ్. అర్థమవుతుందా? పసిపిల్లవాడు కూడా ఆ యొక్క సమాధి యాతనలో నలిగిపోవడం జరిగిందనమాట.
అయితే ఈ సమాధిలో యాతన, ఆ యొక్క అవిశ్వాసుల యొక్క అరుపులు, అంటే దైవదూతలు శిక్షిస్తూ ఉంటారు కదా, ఆ యొక్క అరుపులు మనకు వినిపించక మనం ఏం చేస్తున్నాం? ఏముందిలే, చూసామా పెట్టామా, మనం ఇక్కడ ఇహలోకంలో ఉన్న నాళ్ళు తినడానికి కొదవ లేకుండా, కట్టుకోవడానికి బట్టలు కూడా కొదవ లేకుండా జీవిస్తే చాలు, చచ్చిన తర్వాత చచ్చిన సంగతులు ఇప్పుడు ఎందుకు అవన్నీను అని చెప్పేసి మాట్లాడేవారు కాదు. అర్థమవుతుందా? ఆ యొక్క అరుపులు, కేకలు మరియు మన యొక్క మనం చేసే చెడ్డ పుణ్యకార్యాలు లిఖించే ఆ యొక్క శబ్దాలు మనకు వినిపిస్తే ఒక చిన్న పొరపాటు చేయడానికి కూడా మనం దడుచుకుని వదిలేస్తాం అనమాట. అమ్మో ప్రతి చిన్న విషయాన్ని కూడా ఇక్కడ రాస్తున్నారే అని చెప్పేసి. అర్థమవుతుందా? అయితే ఈ సమాధి యాతనలను అనుభవిస్తున్న మానవుల అరుపులు, కేకలు ఒక మానవుడు, జిన్నాతుడు తప్ప మిగతా జంతువులు వినగలవు. అర్థమవుతుందా? ఎందుకంటే ఎందుకు మానవులు అంటే మానవులు జిన్నాతులు ఎందుకు వినలేరు అంటే సమాధి శిక్షను రహస్యంగా ఉంచడంలో ఒక అర్థం ఉందన్నమాట. అందులో అల్లాహ్ యొక్క కారుణ్యం దాగి ఉంది. అయితే మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రవచించారు, నిశ్చయంగా ప్రజలు తమ సమాధులలో శిక్షలకు గురి కాబడుతున్నారు. ఖననం చేసే అంత్యక్రియలు నిలిపివేస్తారనే భయం ఒకవేళ నాకు లేకపోతే, అంటే ఎవరైతే ప్రజలు చనిపోతారో వారి యొక్క ఖననం చేసే అంత్యక్రియలు చేసే కార్యక్రమం ఏదైతే నిలిపివేస్తారనే భయము నాకు లేకపోతే సమాధులు చేసే కష్టాలు నేను ఎలా వింటున్నాను, మీరు కూడా అలా వినాలని అల్లాహ్ నేను వేడుకునేవాడిని. అగోచర విషయాలను ఎవరు నమ్ముతున్నారనేది మరియు ఎవరు నమ్మడం లేదనే విషయాన్ని స్పష్టంగా తెలుసుకోవచ్చు. అలాగే పరలోక శిక్షలను ఇహలోక జీవితంలో గ్రహించే శక్తిని అల్లాహ్ ప్రసాదించలేదు. మరియు పరలోక విషయాలను ఇహలోక విషయాలకు సమానము చేయలేము. ఎందుకంటే పరలోకం పరలోకమే, ఇహలోకం ఇహలోకమే. ఇహలోకం చాలా స్వల్పమైనది, పరలోకం అంతం కానిది. ఇక్కడ ఏమంటున్నారంటే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మానవులకు జిన్నాతులకి ఆ యొక్క శబ్దాన్ని గ్రహించే యొక్క వరాన్ని ఎందుకు ఇవ్వలేదు అంటే అది మనిషి యొక్క బాగోగు, అంటే మనిషి యొక్క కారుణ్యం, మనిషి మీద ఆయన దయ చూపాడు కాబట్టి. ఎందుకంటే ఒకవేళ ఆ యొక్క శబ్దాలు మానవులు వింటే కనీసం ఆ యొక్క ఏదైతే చనిపోయిన మనిషి ఉన్నాడో అతని దగ్గరికి వెళ్ళి అతని యొక్క అంత్యక్రియలు చేసే ఒక ధైర్యం కూడా చేయలేరు, పారిపోతారు అన్నమాట, పారిపోతారు. అందుకని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆ యొక్క సమాధి శిక్షలకు గురి కాబడ్డ ఆ యొక్క మానవుల యొక్క ఆత్మల యొక్క అరుపులను జిన్నాతులకు, మానవులకు తప్ప ప్రతి జీవికి వినిపించేలా అక్కడ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఒక కారుణ్యాన్ని మనకు ప్రసాదించడం జరిగిందనమాట. అయితే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా కారుణ్యం వల్ల అదైతే అల్లా అనుకున్నాడు కాబట్టి, అంటే మన ప్రవక్త గారికి ఆ యొక్క సమాధి శిక్షలలో ఈ యొక్క ఆత్మల యొక్క బాధ ఎలా ఉంటుంది, వాళ్ళ యొక్క అరుపులు పెడబొబ్బులు ఎలా ఉంటాయని చెప్పేసి ఒక్కసారి వినిపించాలని అల్లా అనుకున్నాడు కాబట్టి మన ప్రవక్త గారికి వినిపించడం జరిగిందనమాట. అర్థమవుతుందా? ఒకరోజు మన ప్రవక్త గారు ఏం చేశారంటే, హదీస్ చదువుతున్నాను, రిఫరెన్స్ చూడండి. హజ్రత్ అబు అయ్యూబ్ అల్ అన్సార్ రజియల్లాహు అన్హు కథనం, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఒకరోజు సూర్యాస్తమయం తర్వాత అలా సమాధుల వద్ద నుండి వెళ్ళగా ఒక భయంకరమైన ధ్వని విన్నారు. తర్వాత ఇలా అన్నారు, యూదులు తమ సమాధులలో శిక్షలు అనుభవిస్తూ ఉన్నారు. సహీ బుఖారీ, సహీ ముస్లిం అన్నమాట హదీసు. ఆ తర్వాత ఇంకొక హదీసు, హజరత్ ఇబ్ను అబ్బాస్ రజియల్లాహు అన్హు కథనం, ఒకరోజు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం రెండు సమాధుల వద్ద నుండి బయలుదేరారు. అప్పుడు ఇలా తెలిపారు, వీరిద్దరు సమాధులలో శిక్షలు అనుభవిస్తున్నారు. వారు అనుభవించిన శిక్షలు ఎంతో పెద్ద తప్పు చేయడం వల్ల కాదు. వారిలో ఒకడేమో మూత్రపు తుంపరులు ఒంటిపై పడకుండా జాగ్రత్త వహించేవాడు కాదు, మరొకడేమో చాడీలు చెప్పుకుంటూ తిరిగేవాడు. ఇద్దరు సమాధి శిక్షకు కాబడిన వారన్నమాట. ఆ యొక్క ధ్వనిని మన ప్రవక్త గారు విన్నారు. విని ఆయన యొక్క సహచరులకు ఇలా చెప్తున్నారు, ఇదిగో చూడండి నా అనుచరులారా, ఇక్కడ సమాధి శిక్ష గురి కాబడుతున్నారు వీళ్ళు. ఏదో పెద్ద పెద్ద తప్పులు చేయడం వల్ల వీళ్ళు సమాధి శిక్ష గురి కాలేదు. కనీసం ఈ యొక్క మూత్రపు తుంపర్లు ఒంటి మీద పడకుండా జాగ్రత్త వహించినందుకు మరియు చాడీలు చెప్పుకుని తిరిగినందుకు వారికి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సమాధి శిక్షను వేశారు అని చెప్పేసి ఇక్కడ ఈ హదీస్లో తెలపడం జరుగుతుందన్నమాట. తర్వాత ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక పచ్చటి చుట్టుకొమ్మను తెంపి దాన్ని రెండుగా చీల్చి ఆ రెండు సమాధులపై వాటిని పాతారు. కొంతమంది ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చేసిన ఆ విధానాన్ని చూసి, ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, ఇదేమిటి మీరు ఇలా పాతారు అని ప్రశ్నించారు. అప్పుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ యొక్క పచ్చటి కొమ్మలు ఎండిపోనంత వరకు వారికి సమాధి శిక్ష తగ్గవచ్చునని నేను భావిస్తున్నాను అని సమాధానం ఇచ్చారు.
అయితే ఇక్కడ మీకు ఒక అనుమానం రావచ్చు, ఇదేంటి అగోచర విషయాలు మానవుడికి తెలియవు కదా, మరి ప్రవక్త ఒక మానవుడు కదా, మరి ప్రవక్తకి అగోచర విషయాలు ఎలా తెలుస్తున్నాయి? ఆ యొక్క సమాధిలో ఎవరైతే పాపులు సమాధి శిక్షలకు గురి కాబడ్డారో వారి యొక్క అరుపులను ఈయన ఎలా వినగలుగుతున్నారు? అంటే ప్రతి మానవుడు, ప్రతి జిన్నాతు ఆ యొక్క అరుపులను, పిడపప్పులను వినలేరు కదా, ఇది ఎలా సాధ్యం అని చెప్పేసి మీకు అనుమానం రావచ్చు. కాకపోతే ఇక్కడ ఒక మాట మనం గ్రహించాలి. ఇన్షాల్లా కొన్ని కొన్నిసార్లు అగోచర విషయాల జ్ఞానం అనేది ప్రవక్తలకు ఒక మహిమగా అల్లా సుబ్హానాహు వతఆలా ప్రసాదిస్తాడనమాట. అంటే అల్లా తలుచుకుంటే, అల్లా ఏవైతే ప్రవక్తలకి ప్రసాదించి జ్ఞానాన్ని ప్రజలకు నసీహత్ చేయమని చెప్తారో ఆ కొంచెం, ఆ కొద్ది పాటి జ్ఞానం అల్లా ఏదైతే తెలపాలి అని చెప్పేసి అనుకున్నారో ఆ జ్ఞానం మాత్రమే ప్రవక్తలకు తెలుస్తుంది. అలాగే మన అల్లా సుబ్హానాహు వతఆలా కూడా మన ప్రవక్త గారికి ఈ యొక్క సమాధి శిక్షకు గురి కాబడిన వారి యొక్క బాధలు ఎలా ఉంటాయో ఒకసారి చూపించాలనుకున్నారు కాబట్టి మన ప్రవక్త గారు గ్రహించగలిగారు అనమాట. అది కాబట్టి సమాధిలో జరిగే కొన్ని యాతనలను అల్లా సుబ్హానాహు వతఆలా ప్రవక్త గారు తెలిపారనమాట.